నమస్కారం. ఎత్తులో పని చేయడం చాలామందికి ఇది రోజూ చేసే పనే. కానీ ఒక్క చిన్న పొరపాటు జరిగితే దానివల్ల ఎంత పెద్ద ప్రమాదం జరగొచ్చో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మనం ఎత్తులో పనిచేసేటప్పుడు మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే రోజు చివర్లో మనమందరం సురక్షితంగా ఇంటికి వెళ్ళాలి కదా. సరే, ఎత్తులో పని అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? పెద్ద పెద్ద బిల్డింగులు, క్రేన్లు, అంతేనా? కానే కాదు. మనమసలు ఊహించని ప్రదేశాలు కూడా ఈ లిస్టులో ఉన్నాయి. ఏంటో చూద్దామా? చూడండి, ఎత్తులో పనిచేయడం అంటే ఏదో ఒక్కటే అని అనుకోవద్దు. ఒక ప్లాట్ఫామ్ మీద లైట్ ఫిక్స్ చేయడం కావచ్చు, లేదా ఒక స్కాఫోల్డింగ్ మీద నిలబట్టం కావచ్చు, చివరికి ఓ షెడ్ పైకప్పు మీదున్నా సరే, లేదంటే ఒక ట్యాంక్ పైనున్నా సరే, ఇవన్నీ ఎత్తులో పనిచేయడం కిందకే వస్తాయన్నమాట. అసలు దీనికి ఉన్న నిర్వచనం ఏంటంటే, ఒక వ్యక్తి కింద పడి గాయపడే అవకాశమున్న ఏ పని చేసినా, అది ఎంత చిన్న ఎత్తైనా సరే, దాన్ని ఎత్తులో పని అని అంటారు. అవును, విన్నది నిజమే. కేవలం కొద్ది అడుగుల ఎత్తు కూడా చాలా ప్రమాదకరం. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఈ రిస్క్ గురించి, కింద పడటం వల్ల జరిగే నష్టం గురించి మాట్లాడుకుందాం. ఒక వ్యక్తి కింద పడితే అసలేం జరుగుతుంది? ఆ ఒక్క చిన్న పొరపాటు ఎంత పెద్ద నష్టాన్ని తీసుకొస్తుంది? ఒకవేళ ఎత్తునుంచి కింద పడితే తలకి తీవ్రమైన గాయమవ్వచ్చు, వెన్నుపూస విరిగిపోవచ్చు, శరీరంలో చాలా చోట్ల ఫ్రాక్చర్లవ్వచ్చు, పర్మనెంట్గా డిసెబిలిటీ రావచ్చు, కొన్నిసార్లైతే ప్రాణాలే పోవచ్చు. ఇవేవో భయపెట్టడానికి చెప్తున్న మాటలు కాదు, ఇవి ప్రతిరోజు మనం చూస్తున్న నిజాలు. జస్ట్ 1.5 మీటర్స్ అంటే దాదాపు ఓ 5 అడుగుల ఎత్తునుంచి పడినా కూడా ప్రాణాలు పోయే ప్రమాదముంది. అందుకే అరే ఇంతే గదా అని తక్కువ ఎత్తుని ఎప్పుడూ అస్సలు తేలిగ్గా తీసుకోవద్దు. 40% జస్ట్ ఈ నంబర్ను చూడండి. ఇది కేవలం ఒక అంకె మాత్రమే కాదు, దీని వెనుక చాలా షాకింగ్ నిజముంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇండియాలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో జరిగే ప్రతి 10 మరణాల్లో 4 మరణాలు కేవలం ఎత్తునుంచి కింద పడటం వల్లే జరుగుతున్నాయి. ఒక్కసారి ఆలోచించండి. దీనికి కారణం సరియైన ట్రైనింగ్ లేకపోవటం, సేఫ్టీ విషయంలో కాంప్రమైజ్ అవ్వటం. ఇలాంటి వాటి వల్లే మనం ఆపగలిగే ప్రమాదాలు కూడా ఎన్నో ప్రాణాల్ని తీస్తున్నాయి. గ్రావిటీ ఎప్పుడూ సెకండ్ ఛాన్స్ ఇవ్వదు. ఇది అక్షరాల నిజం. అందుకే మనం ఫస్ట్ టైమే అన్నీ కరెక్ట్గా, సేఫ్గా చూసుకోవాలి. సరే, మరి ఆ సొల్యూషన్స్ ఏంటో చూసేద్దామా? ఎత్తులో పనిచేసేటప్పుడు మన ప్రాణాల్ని కాపాడే అత్యంత ముఖ్యమైనది సేఫ్టీ హార్నెస్. దీన్ని కేవలం ఒక టూల్గా చూడొద్దు, ఇది మన పర్సనల్ లైఫ్ లైన్ అన్నమాట.
కరెక్ట్ ఎక్విప్మెంట్ సెలెక్ట్ చేసుకోవటమే ఫస్ట్ స్టెప్. ఎప్పుడైనా సరే వాడాల్సింది ఫుల్ బాడీ సేఫ్టీ హార్నెస్ మాత్రమే. అది షాక్ అబ్జార్బర్తో వచ్చే డబుల్ లాన్యార్డ్తో. అంతేకాని కేవలం నడుముకి కట్టుకునే వేస్ట్ బెల్ట్లు అస్సలు వాడకూడదు. అవి సేఫ్ కావు, వాటికి పర్మిషన్ లేదు. ప్రతిసారి హార్నెస్ వాడే ముందు దీన్ని ఒక అలవాటుగా మార్చుకోవాలి. ఫస్ట్ దాని వెబ్బింగ్లో ఏవైనా కట్స్ ఉన్నాయేమో చూడండి. తరువాత డీరింగ్స్, లాన్యార్డ్, హుక్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా దాని ఎక్స్పైరీ డేట్ తప్పకుండా చూడండి, అస్సలు మర్చిపోవద్దు. ఇక వేసుకునేటప్పుడు ఒక జాకెట్లా వేసుకుని స్ట్రాప్స్ అన్నీ కరెక్ట్గా టైట్గా ఉండేలా అడ్జస్ట్ చేసుకోవాలి. చివరిగా లాన్యార్డ్ను ఒక గట్టి యాంకరేజ్ పాయింట్కి కనెక్ట్ చేయాలి. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఒకటుంది. మనం లాన్యార్డ్ను తగిలించే యాంకరేజ్ పాయింట్ ఉంది కదా, అది మన బాడీ వెయిట్ కన్నా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అంతేగాని ఏదో బలహీనమైన పైపుకో రేలింగ్కో తగిలించామనుకోండి, అది మనతో పాటే కిందకు ఊడొచ్చేస్తుంది. సరే, పర్సనల్ ఎక్విప్మెంట్ గురించి చూసాం. వీటితో పాటు మనల్ని సేవ్ చేసే కొన్ని సిస్టమ్స్ కూడా ఉంటాయి. అవే పర్మిట్స్ అండ్ అనాలిసిస్. ఇవి కూడా మన ప్రాణాల్ని కాపాడటంలో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఈ పర్మిట్ టు వర్క్ అంటే PW సిస్టమ్ను ఒక సేఫ్టీ గేట్లా అనుకోండి. పని స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా వ్యాలిడ్ పర్మిట్ ఉండాలి. స్కాఫోల్డింగ్కి సర్టిఫైడ్ ట్యాగ్ ఉండాలి. పనిచేసేవాళ్లు ట్రైనింగ్ తీసుకున్నవాళ్లే అయ్యుండాలి. సూపర్వైజర్ క్లియరెన్స్ తప్పనిసరి. సింపుల్గా ఒకటే rule, no permit, no work, అంతే. మరి జాబ్ సేఫ్టీ అనాలిసిస్ అంటే JSA ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే, ఇది యాక్సిడెంట్ జరగకముందే మన ప్రాణాల్ని కాపాడుతుంది. ఎలాగంటే, పని మొదలుపెట్టే ముందే అందులో ఉన్న ప్రమాదాల్ని గుర్తించడానికి హెల్ప్ చేస్తుంది, సేఫ్గా ఎలా వెళ్లాలో చెప్తుంది, ఎలాంటి PPE వాడాలో కన్ఫర్మ్ చేస్తుంది, ఇంకా ఎమర్జెన్సీ వస్తే రెస్క్యూ ప్లాన్ ఏంటనేది కూడా ముందే రెడీ చేస్తుంది.
ఇప్పుడు జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ గురించి చూద్దాం. ఒక్క చిన్న పొరపాటు ఎన్ని జీవితాలను శాశ్వతంగా మార్చేసిందో తెలుసుకుందాం. ఇది వింటే సేఫ్టీ ఎంత ముఖ్యమో మన కళ్ళకి కట్టినట్టు తెలుస్తుంది.
ఒక కాంట్రాక్ట్ వర్కర్ ఒక ప్లాట్ఫామ్ ఎక్కాడు. కాని అతను సేఫ్టీ హార్నెస్ వేసుకోలేదు.
అంతలోనే కాలుజారి 6 మీటర్ల ఎత్తునుంచి కింద పడిపోయాడు.
దాని పర్యవసానం ఏమైందంటే, తలకి దెబ్బ తగలడంతో ఆ వర్కర్ అక్కడికక్కడే చనిపోయాడు. తనమీద ఆధారపడ్డ కుటుంబం రోడ్డున పడింది. కంపెనీ మీద, కాంట్రాక్టర్ మీద లీగల్ యాక్షన్ తీసుకున్నారు. చూడండి, ఒక్క పొరపాటు ఎన్ని జీవితాలను నాశనం చేసిందో. సేఫ్టీ అనేది కేవలం ఒక రూల్ కాదు, అదొక బాధ్యత. మనం సేఫ్గా ఉండటానికి మనందరికీ ఒక బలమైన కారణముంది.
ఈ మాట ఎప్పుడూ గుర్తుంచుకోండి. భద్రత అనేది కంపెనీ రూల్స్ కోసం కాదు, అది మీ జీవితం కోసం, మీ కుటుంబం కోసం. ఒక్కసారి ఆలోచించండి, మనం రోజూ ఎన్నో పనులు చేస్తాం. వాటన్నింటిలో కల్లా మనం ప్రతిరోజూ చేసే అత్యంత ముఖ్యమైన పని ఏంటి? సురక్షితంగా ఇంటికి తిరిగి రావడం, అంతే. ఏ పని మన ప్రాణం కన్నా, మన కుటుంబం కన్నా ముఖ్యం కాదు. సో సురక్షితంగా పనిచేయండి, క్షేమంగా ఇంటికి వెళ్ళండి.